ఆర్జీ-1 ఏరియాలో వృత్తి శిక్షణ తరగతుల ప్రారంభోత్సవం మరియు సర్టిఫికెట్స్ ప్రదానోత్సవంను సింగరేణి సేవా సమితి రామగుండం ఏరియా 1 గోదావరిఖని కమిటీ హాల్ ఆధ్వర్యంలో నిరుద్యోగ యువతలు మరియు మహిళలకు సామాజిక బాధ్యత, స్వయం ఉపాధి కల్పనలో భాగంగా వారికి జీవనోపాధి కల్పించేందుకు వృత్తి శిక్షణ కేంద్రాలను నెలకొల్పడం జరిగినది. ఇట్టి కార్యక్రమానికి ఆర్జీ-1 ఏరియా సేవా అధ్యక్షురాలు అనితా లలిత కుమార్ మరియు జిఎం ఆర్జీ-1 లలిత కుమార్ ముఖ్య అతిథులుగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి రిబ్బన్ కత్తిరించి టైలరింగ్, మగ్గం వర్క్స్, బ్యూటీషియన్స్, ఫ్యాషన్ డిజైనింగ్ తదితర 15 వృత్తి శిక్షణ కేంద్రాలను ప్రారంభించారు. గత సంవత్సరం పరీక్షలు నిర్వహించి ఉత్తీర్ణత పొందిన 18 వృత్తి శిక్షణల అభ్యర్థులకు 365 సర్టిఫికెట్స్ అందజేయడం జరిగినది. ఈ సందర్భంగా సేవా అధ్యక్షురాలు అనిత మాట్లాడారు.
మేడం పద్మావతి మేడం మాకెంతో నేర్పి ఇలా చేయాలమ్మా, ఇలా ఉండాలి, ఇలా కుట్టుకోవాలి, ఇలా చేస్తే ఇంత.
లేడీస్ క్లబ్ సెక్రటరీ గారు శ్రీమతి చిలక లక్ష్మీ శ్రీనివాస్ గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే శ్రీమతి శిరీష చంద్రశేఖర్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ప్లీజ్. శ్రీమతి బీరా సింగ్ గారు. నెక్స్ట్ మగ్గం వర్క్ పద్మ బ్రాంచ్ ముందుకు రావాలండి.
సేవా సమితి ఆర్జీ..1 ఆధ్వర్యంలో 23-24 ఇయర్లో, ఆర్థిక సంవత్సరంలో దాదాపు 18 కోర్సెస్ కంప్లీట్ అయిపోయినాయి. ఈరోజు దాదాపుగా 380 మందికి సర్టిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దీంట్లో రకరకాలు టైలరింగ్, మగ్గం వర్క్, బ్యూటీషియన్ అండ్ కోర్సెస్, చుట్టుపక్కల గ్రామాలు అంటే సింగరేణి ప్రభావిత గ్రామాలలో కూడా మనం ఈ కోర్స్ని నిర్వహించాము. దాంట్లో అందరూ వచ్చి సర్టిఫికేషన్ తీసుకున్నారు ఈరోజు. అండ్ అందరికీ అభినందనలు తీసుకున్న వాళ్లకు. వాళ్ళందరూ కూడా ఎంపవర్ కావాలని చెప్పి సింగరేణి సంస్థ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నది. అండ్ వేడి నీళ్ళకు చన్నీళ్ళు తోడుగా వారి భర్తలకు వారి సహకారం అందించేలాగా వారి ఆదాయం పెంచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఏదో కోర్స్ నేర్చుకుని గారి లోకల్ ఎమ్మెల్యే గారు కూడా పట్టుబట్టారు, యువతకు ఉపాధి చూపించాలని చెప్పి లోకల్ ఫోకస్ చేశారు వారు కూడా. సో వీరందరి సహకారంతో జిఎం గారు కూడా ఇనిషియేషన్ తీసుకున్నారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో అతి త్వరలో డిటిపి అండ్ కంప్యూటర్ కోర్సెస్, తర్వాత office assistant, front line assistant courses కూడా త్వరలో స్టార్ట్ చేద్దామని చెప్పి ఆలోచన ఉన్నది. దీనికను బడ్జెట్ అలొకేషన్స్ కూడా ఆల్మోస్ట్ చేసినట్టున్నారు పర్సనల్ డిపార్ట్మెంట్ వాళ్ళు. యువత ముందుకు రావాలి, వాళ్ళు యువత ముందుకు రావాలి, ఖాళీగా ఉండకుండా మనం అంటే అనుకుంటున్నాము అంత డబల్ రివర్స్ ఇస్తున్నాము సొసైటీకి అన్నది సింగరేణి సంస్థలో మెంబర్స్గా మేము గర్వంగా చెప్పుకోగలం. జై సింగరేణి. Thank you.